Hi అండి, welcome to STV. నేను మీ అభి. ఇందిరమ్మ ఇళ్ళ ఫ్రీ గ్రౌండింగ్ సమావేశాలకైతే ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. గ్రామాల్లో లబ్ధిదారులకు నిబంధనల వివరణ వారం రోజుల్లో పూర్తి. రాష్ట్ర వ్యాప్తంగా మండలానికి ఒక గ్రామాన్ని ఎంపిక చేసి ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల జాబితాను అధికారులు తయారు చేశారు. ఈ మేరకు ఇళ్ల గ్రౌండింగ్ కోసం అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగా మొదట ఆయా గ్రామాల్లో ఫ్రీ గ్రౌండింగ్ సమావేశాల ఏర్పాటుకు యంత్రాంగం సిద్ధమవుతుంది. లబ్ధిదారుల ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఇంటిని ఎలా నిర్మించుకోవాలి, నిర్మాణ సామాగ్రి సరఫరా, ఇతర అనుమానాలపై ఇందులో నిష్పత్తి చేయనున్నారు. ఏదైతే గత నెల 26వ తారీఖు మంజూరు పత్రాలు పంపిణీ చేశారో ఆయా మండలాల్లో ఈ మీటింగ్లు అయితే పెట్టనున్నారు. ఇల్లు ఎలా కట్టుకోవాలి ఏంటి అనేది ఇక వివరించనున్న అంశాలు. ఇందిరమ్మ యాప్ సర్వే సమయంలో సొంత స్థలం చూపిన ప్రాంతంలో లబ్ధిదారుడే ముగ్గు పోసుకోవాల్సి ఉంటుంది. మరోచోట కట్టాలనుకుంటే ఆ ఇంటిని అధికారులు రద్దు చేస్తారు. నేను ఆల్రెడీ చెప్పాను, ఇందిరమ్మ ఇళ్ళ సంబంధించి మీరు ఏ ఫోటో ఎక్కడైతే దిగుతారో ఆ ఇంటి దగ్గరే ఇల్లు కట్టాలి తప్ప మీరు వేరే దగ్గర కడితే అంటే మాత్రం ఒప్పుకోరు. ఎందుకంటే అది మొత్తం ఆన్లైన్లో చేశారు కాబట్టి, మొత్తం గూగుల్ మ్యాపింగ్ ఉంటుంది కాబట్టి. ముగ్గు పోసిన తర్వాత గ్రామ కార్యదర్శిని సమాచారం అందిస్తే క్షేత్రస్థాయికి వచ్చి ఫోటోలు తీసి ఆన్లైన్లో నమోదు చేస్తారు. నిర్మాణ ప్రదేశాన్ని జియో ట్యాగింగ్ చేస్తారు. అదే ఆల్రెడీ చెప్పా కదా, గూగుల్ మ్యాపింగ్ చేస్తారు. దాని ద్వారా క్లియర్గా వాళ్ళకు ఎక్కడ ఫోటో దించారో అక్కడే ఇల్లు కట్టుకుంటేనే ఈ అమౌంట్ అనేది వచ్చేలా చేస్తారనమాట. ముగ్గు పోసే సమయంలో ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆర్థిక సహాయం అందదు. పునాది పూర్తయిన తర్వాతే మొదటి విడతలో భాగంగా లక్ష రూపాయలను లబ్ధిదారు ఖాతాలో జమ చేయనుంది. అంటే సపోజ్ ఖాళీ స్థలం ఉంది కాబట్టి ఆ ఖాళీ స్థలంలో ఏదైతే పిల్లర్లు పోసి కట్టుకుంటారు కాబట్టి పిల్లర్లు స్థాయి అంటే బేస్మెంట్ స్థాయి వస్తేనే ఈ ఫస్ట్ విడత అమౌంట్ అనేది వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో పడుతుందని చెప్పి చెప్పారు. ప్రతి ఇంటికి 8 ట్రాక్టర్ల ఇసుకను అందించాలని నిర్ణయించారు. దీనికి సంబంధించి కూపన్లను తహసీల్దార్, ఆర్డీఓ ద్వారా అందించనున్నారు. సిమెంట్, స్టీల్ వంటి సామాగ్రిని హౌసింగ్ కార్పొరేషన్ ద్వారా తక్కువ ధరకు అందించేలా ఏర్పాటైతే చేస్తున్నారు. క్షేత్రస్థాయిలో ఏఈ, ఎంపీడీఓలు పర్యటించి ఇంటి నిర్మాణం పూర్తయిన దశను బట్టి లబ్ధిదారుకు జమ చేసే నగదు కోసం సిఫార్సు చేస్తారు. ఎవరైతే ఎంపీడీఓలు ఉన్నారో, ఏఈలు ఉన్నారో వీళ్ళైతే విజిట్ చేస్తారు. విజిట్ అయిపోయిన తర్వాత ఈ అమౌంట్ వీరి అకౌంట్లో వేయాలని చెప్పేసి వాళ్ళు అధికారులను ఆదేశిస్తారు. ఆ తర్వాత అమౌంట్ అనేది పడుతుంది అనమాట. మొత్తానికైతే ఈ గ్రామాల్లో ఈ ప్రక్రియను వారం రోజుల్లో పూర్తి చేయాలని చెప్పేసి ఏర్పాటు చేస్తున్నారు. 21 నియోజకవర్గాల్లో 1000కి పైగా మంజూరు. ప్రభుత్వం మొదటి విడతలో 71,482 ఇళ్లను ఇవ్వాలని నిర్ణయించింది. ఇందులో భాగంగా 21 నియోజకవర్గాల్లో 1000కి పైగా ఇవ్వనుంది. అత్యధికంగా హుజూర్ నగర్ నియోజకవర్గం 2528 ఇళ్లను అందించనుంది. మంథనిలో ఇలా చూసుకున్నట్లయితే అక్కడక్కడ మొత్తానికైతే ఇవ్వనుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్ అయితే లేదు, మిగతా అన్ని డిస్టిక్లు మాత్రం ఉన్నాయి. ఈ ఇళ్లను అందించనున్నారు. అంటే దాదాపు ఎవరైతే L1 కేటగిరీలో ఉన్నారో వారికి దాదాపు ఒక్కొక్క జాగల కొన్ని ఇళ్ళు అయితే మంజూరు అయిపోయాయి అన్నమాట. మొత్తానికైతే ఈ ఇండ్లకు సంబంధించి మనకు ఈరోజు ఈ అప్డేట్ అండి. అలాగే L1, L2, L3లో మీకు ఇల్లు వస్తుందా రాదా, మీ స్టాటస్ ఇంట్లో చెక్ చేసుకుని ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. మీరు ఒకసారి వీడియో చూడండి, ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే నెక్స్ట్ L1 కేటగిరీలో ఎవరున్నారు, L2, L3కి సంబంధించి రేపు మరొక క్లియర్ వీడియో అయితే మీకు చేయబోతున్నాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు L2లో ఎవరున్నారు, L3లో ఎందుకు వాళ్ళు వెళ్ళిపోయారు, వారికి సంబంధించి ఎలాంటి పొరపాట్లు జరిగాయి అనేది కూడా నేను ఒక వీడియో అయితే చేయబోతున్నాను. ఆల్రెడీ ఇంకొక వీడియో అయితే అప్లోడ్ అయితే అయిపోయింది, అది కూడా చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. మరి ఒక ఫేస్ వీడియో కూడా చేయాలనుకుంటున్నాను, మీరు కూడా చూసి ఒకసారి క్లియర్గా తెలుసుకోండి. Thank you for watching STV.